11వ పీఆర్సీ బకాయిలను చెల్లించకుండా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 12వ పీఆర్సీని అమలు చేయడానికి సిద్ధమవుతుందనే వాదనలకు సంబంధించి కొన్ని విషయాలు స్పష్టమవుతున్నాయి. ఇక ఉద్యోగ సంఘాలు 11వ పీఆర్సీ బకాయిలతో పాటు డిఏ బకాయిలు, ఇతర ఆర్థిక ప్రయోజనాల కోసం ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తున్నాయి. ఉద్యోగ సంఘాలు తరచుగా సమావేశాలు నిర్వహించి ప్రభుత్వానికి వినతి పత్రాలు సమర్పిస్తున్నాయి. ప్రభుత్వం ఉద్యోగులకు 21,800 కోట్ల మేర బకాయిలు ఉందని ఉద్యోగ సంఘాలు పేర్కొంటున్నాయి. కొంతవరకు బకాయిలు విడుదల చేసినప్పటికీ ఇంకా చాలా మొత్తం చెల్లించాల్సి ఉందని ఉద్యోగ సంఘాలు తెలిపాయి. ముఖ్యంగా పదవి విరమణ చేసిన ఉద్యోగులకు 15 నుండి 25 లక్షల వరకు బకాయిలు రావాల్సి ఉందని కొన్ని నివేదికలు చెబుతున్నాయి. ఉద్యోగులకు రావాల్సిన బకాయిలను, పెండింగ్ బిల్లులను వెంటనే చెల్లించాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఇక 12వ పీఆర్సీ అమలు చేయాలని ఉద్యోగ సంఘాలు చాలా కాలం నుంచి డిమాండ్ చేస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2023లో 12వ పీఆర్సీ కమిషన్ను ఏర్పాటు చేసింది. దీనికి రిటైర్డ్ ఐఏఎస్ అధికారి మన్మోహన్ సింగ్ను చైర్మన్గా నియమించింది. అయితే ఈ కమిషన్ ఏడాదిలోగా నివేదిక సమర్పించాలని ఆదేశించింది. అయితే ప్రభుత్వం మారిన తర్వాత కమిషన్ చైర్మన్ రాజీనామా చేశారు. దీంతో 12వ పీఆర్సీ నియామకంపై అనిశ్చితి కొనసాగుతుంది. ఉద్యోగ సంఘాలు కొత్త పీఆర్సీ కమిషన్ను వెంటనే నియమించి ఫిట్మెంట్ను ప్రకటించాలని పట్టుబడుతున్నాయి. ఇక 11వ పీఆర్సీ బకాయిలు చెల్లింపులో జాప్యం జరుగుతుందని, అదే సమయంలో ఉద్యోగ సంఘాలు 12వ పీఆర్సీని కూడా వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నాయని స్పష్టమవుతుంది. ఈ రెండు అంశాలు ప్రస్తుతం ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల మధ్య ప్రధాన చర్చాంశనీయాంశాలుగా ఉన్నాయి.